Hi దోస్తులు, welcome back to my YouTube channel Satyaraj Talkies. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇవాళ వీడియో వచ్చి ఏంటంటే కనుక పుట్టింట్లో వడిబియ్యం ఎందుకు పోస్తారు అనేది ఇవాళ టాపిక్ మాట. జనరల్గా మ్యారేజ్ అయిన తర్వాత పెళ్ళైన వెంటనే ఆడపిల్లలందరూ కూడా తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళ అత్తవారింటికి వెళ్తారన్నమాట. సో వాళ్ళకు ఉన్నటువంటి బ్రదర్స్, సిస్టర్స్, పేరెంట్స్ వీళ్ళందరినీ వదిలేసి వాళ్ళు ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్త వాళ్ళ ఇంటికి వెళ్తారనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ వాళ్ళని విడిచి దూరంగా ఉండడమే కాకుండా కొత్త వాళ్ళతో కలిసి ఒక నూతనమైన జీవితం ప్రారంభిస్తుంది ఆడపిల్ల. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో ఆ పెళ్ళైనటువంటి వధువుకు మాత్రమే తెలుస్తుంది. తర్వాత ఆ కష్టం తెలిసేది ఎవరికంటే కనుక ఆ పేరెంట్స్కి మాత్రమే, ఆ తల్లిదండ్రులకు మాత్రమే. సో ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఈ వడిబియ్యం అంట. ఆ బంధం ఎన్నటికీ మిగిలి ఉండాలని కూతురును మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిపించి కనులారా చూసుకుని మనసారా ఆశీర్వదించి తనకిష్టమైనటువంటి వస్తువులను, దుస్తులను, పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని వడిబియ్యం పోస్తారంట. సో అందుకనే ఫ్రెండ్స్ ఈ సంప్రదాయం అయితే పాటిస్తూ ఉంటారన్నమాట. వడిబియ్యం పోయడం వల్ల ఏంటంటే ఆడపిల్లను మళ్ళీ మళ్ళీ పిలిచి తనకు నచ్చినటువంటి వస్తువులను, చీర, సారీ ఇవన్నీ పెట్టడం. సో ఇది మాట వడిబియ్యం పోయడం యొక్క ఆచారం మాట, అలాగే సంప్రదాయం మాట. సో ఆడపిల్లకు తనకి ఇష్టమైనటువంటి వస్తువులు, పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని వడిబియ్యం పోస్తారన్నమాట తల్లిదండ్రులు అనేవాళ్ళు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆడపిల్లకు అలాగే తల్లిదండ్రులకి మధ్య ఉన్నటువంటి దూరాన్ని తొలగించడమే ఈ యొక్క వడిబియ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you. Stay tuned to Satyaraj.